తెలుగు రాష్ట్రాల్లో రేపు ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ జరగనుంది. ఏపీలో 3, తెలంగాణలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు కౌంటింగ్ నిర్వహించనున్నారు. ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ షురూ కానుంది. ఇక కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్కు కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో ఏర్పాట్లు చేశారు. గ్రాడ్యుయేట్స్ కోసం 21 టేబుళ్లు, టీచర్స్ కోసం 14 టేబుల్ ఏర్పాటు చేశారు. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికకు ఏలూరులో కౌంటింగ్ నిర్వహించనున్నారు. సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీల్లో కౌంటింగ్ ఏర్పాట్లు చేశారు. 28 టేబుళ్లపై 17 రౌండ్లలో ఓట్లను లెక్కించేలా ఏర్పాట్లు చేశారు. రైట్, ఇక ఈ కౌంటింగ్ సరళిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
ఓకే చందు, ఏదైతే గత నెల 27 తారీఖున జరిగిన ఎమ్మెల్సీ ఇటు పట్టభద్రుల ఎమ్మెల్సీ కానీ ఇటు టీచర్ ఎమ్మెల్సీలకు సంబంధించిన ఎన్నికలు అయితే జరిగాయి. దానికి సంబంధించి రేపు ఇటు కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే కలెక్టర్ పామేలా దీనికి సంబంధించిన ఎలక్షన్ అబ్జర్వర్ కాబట్టి దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికీ ఈ ఎన్నికలకు సంబంధించి రేపు ఉదయం నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే 3 షిఫ్ట్లలో ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఏదైతే ఇటు పట్టభద్రుల ఓట్ల లెక్కింపుకు 21 టేబుళ్లను అయితే ఏర్పాటు చేశారు. ఇటు టీచర్ ఎమ్మెల్సీలకు సంబంధించి ఇటు 14 టేబుళ్లను అయితే ఏర్పాటు చేశారు. ఈ టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించిన అభ్యర్థులకు ఈ ఓటు హక్కును తక్కువ మంది వినియోగించుకున్నారు కాబట్టి సుమారు 24,968 మందిని టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ ఫలితాలు త్వరగానే వస్తాయి. ఏదైతే ఇటు పట్టభద్రులకు సంబంధించిన ఫలితాలు మాత్రం ఒక 2-3 రోజులు పట్టే అవకాశం ఉందని అయితే ఇప్పటికైతే అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దానికి సంబంధించి పట్టభద్రులకు సంబంధించి మొత్తం ఓట్లు పోలైన ఓట్లు చూస్తే 2,50,328 ఓట్లు అయితే పోలాయి. ఈ ఓట్ల లెక్కింపుకు జాప్యం ఎందుకంటే దీనికి సంబంధించి 56 మంది అభ్యర్థులు నిలబడ్డారు కాబట్టి దీనికి సంబంధించి జంబో బ్యాలెట్ పేపర్ ఏదైతే 56 మంది అభ్యర్థులకు సంబంధించి మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఇలా ప్రతి ఒక్క బ్యాలెట్ పేపర్ ను ఒక 5 సార్లు దీన్ని లెక్కించుతారు కాబట్టి ఇది జాప్యం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి 2 లేదా 3 రోజుల ఫలితాలు రావచ్చని అయితే ఇప్పటికే అధికారులు అయితే అంచనాలు అయితే వేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే ఇటు పోలీసులు కూడా భారీ స్థాయిలో ఇటు మూడంచెల భద్రత అయితే ఏర్పాటు చేశారు. మొదటి భద్రతగా అయితే ఇటు కేంద్ర బలగాలను ఏర్పాటు చేశారు. రెండో భద్రతగా అయితే ఇటు ఆర్మూడ్ రిజర్వ్ ఫోర్స్ అయితే ఏర్పాటు చేశారు చందు. దీనికి సంబంధించి ఇప్పటికే అంబేద్కర్ స్టేడియం చుట్టూ అయితే సుమారు ఒక 400 మంది పోలీసులతో అయితే ప్రహారా కాస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
రైట్,
దీనికి సంబంధించి ప్రత్యక్షంగా ఇటు అంబేద్కర్ స్టేడియం బయట అయితే ఇప్పటికే ఎల్ఈడి వాల్ను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కటి సీసీ కెమెరా ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించిన ప్రతి నిఘా కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా పంపించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఎమ్మెల్సీ ఫలితాలకు సంబంధించి ఉత్కంఠ అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు.
Right Chandrasekhar, thank you. ఇక తెలుగు రాష్ట్రాల్లో రేపు ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ జరగనుంది. ఏపీలో 3, తెలంగాణలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు కౌంటింగ్ నిర్వహించినారు. ప్రస్తుతం ఏపీకి సంబంధించిన అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి.
3 ఎమ్మెల్సీ స్థానాలకు రేపు ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవనుందని చెప్పొచ్చు. ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి, అలాగే ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి, అలాగే కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించి కూడా రేపు ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ అయితే ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి రిటర్నింగ్ అధికారులు అలాగే కలెక్టర్స్ కూడా దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. కౌంటింగ్ హాల్స్ వద్ద, అంటే వైజాగ్ లో జరిగే కౌంటింగ్ హాల్ వద్ద, అలాగే గుంటూరు, ఏలూరులో జరిగే కౌంటింగ్ హాల్స్ వద్ద అయితే ఉదయం 6 గంటల నుంచే ఏజెంట్లు కానివ్వండి, అభ్యర్థులు కానివ్వండి, ఉదయం 6 గంటలకే అక్కడికి చేరుకోవచ్చు. అక్కడి నుంచి 8 గంటల నుంచి కూడా కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మొదటిగా బ్యాలెట్ కు సంబంధించి మొత్తం బ్యాలెట్ పద్ధతిలో ఎలక్షన్ జరిగిన నేపథ్యంలో, బ్యాలెట్ కూడా పెద్దదిగా ఉన్న నేపథ్యంలో ఉదయం సంబంధించి పోస్టల్ బ్యాలెట్ కు సంబంధించి ముందుగా ఓట్ల లెక్కింపు జరుగుతుంది. తరువాత బ్యాలెట్ బాక్సులన్నింటిని బ్యాలెట్ బాక్సులు తెరిచిన తరువాత బ్యాలెట్లన్నింటినీ కూడా కట్టలు కట్టిన తర్వాత కానీ ఈ కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుందంటూ కూడా ఎన్నికల అధికారులు ఇప్పటికే స్పష్టం చేశారు. అంటే ఏలూరు, ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించి 35 మంది అభ్యర్థులు ఉంటే
Right
PDF అభ్యర్థి దిట్ల రాఘవులు, కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ మధ్య పోటీ ఉంది. ఈ పోటీ నేపథ్యంలో మొత్తం కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితులు ఉన్నాయి. చందు.
right, thank you Murali.